మెదక్ జిల్లా కొల్చారం రైతు వేదికలో ఆయిల్ ఫామ్ సాగుపై జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సమీక్షా సమావేశం నిర్వహించారు. కొల్చారం రైతు వేదికలో వ్యవసాయ, ఉద్యానవన శాఖ అధికారులకు ఆయిల్ ఫామ్ సాగు విధానంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తూ రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచాలన్నదే లక్ష్యంగా రైతుల్లో అవగాహన కల్పించాలన్నారు. ఎక్కువ గిరాకీ ఉన్న సేవలను రైతులకు అందించి ప్రకృతికి నష్టం వాటిల్లకుండా వ్యవసాయాన్ని జీవనోపాధి నుంచి వ్యాపారాత్మకంగా చేసుకునేందుకు చేయూతనిచ్చి తద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేయుటకు చర్యలు తీసుకోవాలన్నారు.
సో ఇప్పుడు మెయిన్ మెయిన్ నేను పర్సనల్గా ఇక్కడ మీటింగ్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటి అనేసి నేను మీకు స్టార్టింగే చెప్పిన. సో ప్రతి టైం కూడా ఇంప్రూవ్మెంట్ అనేసి ఏదో ఒకటి ఉండాలి. ఇప్పుడు మనకి జీడిపి అనేసి విన్నారా? జీడిపి ఏమది? The year ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. సో ఆ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. ఏమంటే కొన్ని టైంలలో వేస్తే మనకు అక్కడ మాయిశ్చర్ కానివ్వండి, క్లైమాటిక్ కండిషన్స్ అవి ఇవి కూడా అయ్యి కొద్ది తొందరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది స్టార్టింగ్ స్టార్టింగ్ వేసినప్పుడు. బట్ వేరే ఏ సీజన్లో కూడా అది వేయొచ్చు కాబట్టి మీరు రెడీగా ఉండండి. సో ప్రతి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఆయిల్ పామ్ది టార్గెట్ వచ్చేసి హండ్రెడ్ ఎకర్స్. సో ఈచ్ క్లస్టర్కి కూడా మీరు హండ్రెడ్ ఎకర్స్ టార్గెట్ పెట్టుకొని మీరు ముందు.
రోజులకి ఒక ఆకు ఒక మొగ్గ వస్తుందని మనం గతంలో చెప్పుకున్నాము. అలాగే ప్రతి పదిహేను రోజులు మీరు మొక్కేసిన పదిహేను రోజులకి ఖచ్చితంగా మీకు లోపల స్పియర్ లీఫ్ వస్తుంది. సో మళ్ళీ నెక్స్ట్ పదిహేను రోజులకు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొక్క వెంటనే మారిపోతుంది. సో ఆల్రెడీ మీకు నేను ఫెర్టిలైజర్స్ పద్ధతి చెప్పాను. రూట్ కనుక రైతులకు ఇచ్చినప్పుడు మొక్క కనుక చుట్టుపక్కల కనుక తవ్వేస్తే ఖచ్చితంగా ఇది మన ఈల్డ్ మీద ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి వన్ మీటర్ ఫస్ట్ ఇయర్ మీ కింద చూసాను. ఎస్పెషల్లీ మీకు ఈ మొగి పురుగుకి మేజర్గా స్ప్రెడ్ అయ్యేది ఎక్కడి నుంచి? మన దగ్గర ఉన్నటువంటి పెంటపోగుల నుంచి కానీ, లేకపోతే తాడి చెట్లు దగ్గర తలలు లేని తాడి చెట్లు ఎక్కడైతే ఉంటాయో దాని మీద బ్రీడింగ్ స్టేషన్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా దీనికి దీర్ఘకాలికంగా చేయాలంటే మెటారైజియం ఎనిస్.